ఆ ఋషులు సమాధానాలను వెతకలేదు, వారు సరైన ప్రశ్నలను అన్వేషించారు. ఈ ఒక్క వాక్యం వినగానే ఏదో చాలా లోతైన ఆలోచనలో పడినట్టు అనిపిస్తుంది కదా?
అవును, మనమందరం ఎప్పుడూ సమాధానాల ప్రపంచంలోనే ఉంటాం.
ఖచ్చితంగా. గూగులుంది, నిపుణులున్నారు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉండాలి, ప్రతి సందేహానికి జవాబు దొరకాలని ఆశిస్తాం.
అవును.
కాని ఈరోజు మన దగ్గరున్న ఒక చిన్న కథనం ఋషులు ఊహను కాకుండా విచారణను ఎంచుకున్నప్పుడు మనల్ని కొంచెం ఆగి ఆలోచించేలా చేస్తోంది.
అంటే సమాధానం కన్నా శక్తివంతమైనదేమైనా ఉందా అని.
అదే ఈరోజు మనం చేయబోయే అన్వేషణ. మన దృక్పథాన్ని జవాబుల వేట నుండి సరైన ప్రశ్నల రూపకల్పన వైపు ఎలా మళ్లించవచ్చో చూద్దాం. సరే, ఈ కథనం ఒక ఆసక్తికరమైన సన్నివేశంతో మొదలవుతుంది. కొంతమంది ఋషులు సమావేశమయ్యారు. వాళ్ల దగ్గర జ్ఞానముంది, కాని శాంతి లేదు.
ఇది చాలా విచిత్రమైన పరిస్థితి.
అవును. వెంటనే వారు ఊహలకు పోకుండా విచారణ మార్గాన్ని ఎంచుకున్నారని ఉంది. నా మొదటి ప్రశ్న ఇదే: ఊహకు విచారణకు అసలు తేడా ఏమిటి? రెండూ ఆలోచించడమే కదా?
మంచి ప్రశ్న అడిగారు. చూడటానికి రెండూ ఒకేలా ఉన్నా వాటి స్వభావం పూర్తిగా వేరు.
ఎలా?
ఊహ అనేది అంటే ఒక మూసి ఉన్న తలుపులాంటిది.
మూసి ఉన్న తలుపా?
అవును. సమస్య ఇదే, కారణం ఇదే అని మనకు మనమే ఒక ముగింపు ఇచ్చేసుకుంటాం. ఉదాహరణకు, ఒక ప్రాజెక్టు ఫెయిల్ అయితే టీం సరిగ్గా పనిచేయలేదు అని ఊహించుకోవడం చాలా సులభం.
అంటే మనం ఒక అభిప్రాయానికొచ్చేసి అక్కడే
ఆగిపోతాం. అవును. ఆ తలుపు మూసుకున్నాక ఇక కొత్త ఆలోచనలకు అవకాశం ఉండదు.
నిజమే.
కానీ విచారణ అదొక తెరిచి ఉన్న ద్వారం. అది నాకు తెలుసు అని అహంకారంతో కాదు, నాకు తెలియదు, తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనే వినయంతో మొదలవుతుంది.
అంటే జ్ఞానానికి మొదటి మెట్టులాగా.
సరిగ్గా. ప్రాజెక్ట్ ఎందుకు ఫెయిల్ అయింది అనే విచారణ మొదలు పెడితే ఎన్నో కొత్త కోణాలు బయటపడతాయి. కథనంలో ఋషులు చేసిందదే.
వాళ్ళు విశ్వాన్ని నిందించలేదు, వివరణలు డిమాండ్ చేయలేదు అనుంది.
అవును. వాళ్ళు బాధితుల్లా కాకుండా పరిశీలకుల్లా మారారు. ఆ ప్రయత్నమే విచారణ. అది నింద కాదు, అన్వేషణ.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఊహ మనల్ని బంధిస్తే విచారణ ముందుకు నడిపిస్తుంది. సరే, ఇంతకీ వాళ్ళు అడిగిన ఆ ప్రశ్నలోనే ఏదో మాయ ఉంది అనిపిస్తుంది. జ్ఞానం ఉన్నప్పటికీ శాంతి లేనప్పుడు సామరస్యాన్ని ఏది నిలబెడుతుంది అని అడిగారు. నాకైతే ఎందుకు శాంతి లేదు అని అడగడమే చాలా సహజంగా అనిపిస్తుంది.
అవును, చాలామంది అక్కడ్నుంచే మొదలు పెడతారు.
మరి ఈ రెండు ప్రశ్నలకు తేడా ఏంటి?
ఆ తేడాలోనే మొత్తం సారాంశం దాగి ఉంది. చూడండి, ఎందుకు శాంతి లేదు అనే ప్రశ్న గతాన్ని చూస్తుంది.
కారణాలను వెతుకుతుంది.
అవును. అలా వెతుకుతున్నప్పుడు తెలియకుండానే మనం నిందించడం మొదలు పెడతాం.
అతని వల్ల శాంతి లేదు, ఈ పరిస్థితి వల్ల శాంతి లేదు అంటూ.
ఒకరిపై ఒకరం వేలెట్టి చూపుతాం. బ్లేమ్ గేమ్ మొదలవుతుంది.
ఖచ్చితంగా. కానీ ఋషులడిగిన ప్రశ్న చూడండి.
సామరస్యాన్ని ఏది నిలబెడుతుంది?
ఆ ప్రశ్న భవిష్యత్తు వైపు చూస్తుంది. అది కారణాలను కాదు, పరిష్కారాలను, సృష్టిని ఆహ్వానిస్తుంది.
అంటే ఏది లేదు అని కాకుండా ఏది ఉండాలి అని అడుగుతున్నారు.
సరిగ్గా. ఆ ప్రశ్న నిర్మాణంలోనే వాళ్ల పరిపక్వత కనిపిస్తోంది. జ్ఞానం ఉంది అని వాస్తవాన్ని అంగీకరించారు. శాంతి లేదు అని సమస్యను స్పష్టంగా గుర్తించారు.
ఆ తర్వాత నిందలు వేయకుండా నిర్మాణం వైపు అడుగువేశారు.
అవును, ఇది సమస్యపై దాడి చేయడం కాదు, పరిష్కారాన్ని నిర్మించడం.
ఇది నాకు వ్యాపారంలో ఒక సూత్రాన్ని గుర్తుచేస్తోంది. ఒక కంపెనీ అమ్మకాలు పడిపోయినప్పుడు మన అమ్మకాలు ఎందుకు పడిపోయాయి అని అడిగితే,
ఒక టీం ఇంకో టీంను నిందిస్తుంది.
అవును. అదే మనల్ని ఎక్కువగా ఇష్టపడే కస్టమర్లు మన నుండి ఇంకా ఏమి కోరుకుంటున్నారు అని అడిగితే అందరూ కలిసి కొత్త ఆవిష్కరణల వైపు ఆలోచిస్తారు. ప్రశ్న మారితే సంభాషణ మొత్తం మారిపోతుంది.
అద్భుతమైన ఉదాహరణ. ఇది కేవలం వ్యాపారానికే కాదు, మన సంబంధాలకు కూడా వర్తిస్తుంది.
ఎలా?
మనం ఎప్పుడు ఎందుకు గొడవపడతాం అని అడిగే బదులు, మనం కలిసి ఆనందంగా గడపాలంటే ఏం చేయాలి అని అడిగితే ఆ సంభాషణ ఎంత నిర్మాణాత్మకంగా ఉంటుందో ఊహించండి.
నిజమే. మొదటిది గతాన్ని తవ్వుతుంది, రెండోది భవిష్యత్తును నిర్మిస్తుంది.
ఋషులు ఎంచుకున్నది ఆ నిర్మాణ మార్గాన్ని.
అంటే మనం అడిగే ప్రశ్న మన ఆలోచనా దిశను నిర్దేశిస్తుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. కథనం ముందుకు వెళ్తూ ఈ విచారణను దేవీ భాగవతంతో ముడిపెడుతుంది. ఇది వినమ్రతకు చిహ్నం, బలహీనతకు కాదు అని చెప్తుంది. కాని మన సమాజంలో నాకు తెలియదు అని చెప్పటానికి చాలామంది భయపడతారు కదా. ఆత్మవిశ్వాసంతో సమాధానాలు చెప్పేవారనే మనం తెలివైనవారుగా చూస్తాం.
నిజమే. కాని ఇక్కడే మనం వినమ్రత అనే పదానికున్న అర్థాన్ని పునర్నిర్వచించుకోవాలి.
అంటే?
సాధారణంగా వినమ్రత అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం అనుకుంటాం. కానీ ఈ కథనం ప్రకారం వినమ్రత అంటే అది కాదు.
మరేమిటి?
వినమ్రత అంటే మనసును విశాలంగా తెరిచి ఉంచుకోవడం. కథనం దీన్ని సంసిద్ధత అంటే రెడీనెస్ అనే పదంతో వివరిస్తుంది.
సంసిద్ధత అంటే కొత్త విషయాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండటమా?
ఖచ్చితంగా. అవసరమైతే మన పాత అభిప్రాయాలను మార్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉండటం.
ఇది ఒక రకంగా మేధోపరమైన నిజాయితీ లాంటిది.
అవును. నాకు అన్నీ తెలుసు అనే అహంకారం ఉన్న చోట కొత్త జ్ఞానానికి చోటు ఉండదు. అదే నిజమైన బలహీనత. కాని నాకు తెలియదు, తెలుసుకుందాం అనే సంసిద్ధత అనంతమైన జ్ఞానానికి తలుపులు తెరుస్తుంది.
అందుకే కథనంలో నిశ్చయత్వం ముగిసిన చోట వినడం మొదలవుతుంది అని అన్నారు.
ఆ వాక్యం చాలా శక్తివంతమైనది.
ఒక విషయంపై మనం పూర్తి నిశ్చయంతో ఉన్నప్పుడు ఇక వేరేవాళ్లు చెప్పేది వినడానికి ఇష్టపడం.
మన చెవులు మూసుకుపోతాయి. ఇది నిజం. నేనెప్పుడైనా ఒక విషయం గురించి గట్టిగా నమ్మినప్పుడు అవతలి వ్యక్తి చెప్పేది అర్థం చేసుకోవడం కన్నా నా వాదనను ఎలా గెలవాలి అనే దానిపైనే ఎక్కువ దృష్టి పెడతాను.
మనందరికీ ఆ అనుభవం ఉంటుంది. ఎప్పుడైతే ఆ నిశ్చయత్వం కొద్దిగా సడలుతుందో, ఒకవేళ నేను అనుకున్నది తప్పేమో అనే చిన్న సందేహం మొదలవుతుందో,
అప్పుడు మాత్రమే మనం నిజంగా వినడం మొదలుపెడతాం.
అవును, ఆ వినడమే నేర్చుకోవడానికి మొదటి మెట్టు. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలు ఎప్పుడూ తమ సిద్ధాంతాలను ప్రశ్నించుకుంటూనే ఉంటారు.
వారి వినమ్రతే వారిని ముందుకు నడిపిస్తుంది.
సరిగ్గా.
సరే, ఈ విచారణ, ఈ వినమ్రత, ఈ వినడం ఇవన్నీ కలిసి జ్ఞానానికి ఎలా పునాది అవుతాయి? కథనం ముగింపులో ఒక అద్భుతమైన వాక్యముంది. ఒకరు మాట్లాడినప్పుడు కాదు, నిజాయితీగా అడగటానికి ఆగినప్పుడు జ్ఞానం మొదలవుతుంది. దీన్ని కొంచెం విడమరిచి చెప్తారా?
తప్పకుండా. మనం మాట్లాడేది సాధారణంగా మనకు ఇప్పటికే తెలిసిన విషయాల గురించే. మన అనుభవాలు, మన అభిప్రాయాలు, మనం చదివినవి.
అంటే మనల్ని మనం పునరావృతం చేసుకోవడమే.
అవును, అందులో కొత్తదనం ఏమీ ఉండదు. కాని ఒక్క క్షణం ఆగి మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలంటే, ముఖ్యంగా నిజాయితీగా ఒక ప్రశ్న వేసుకోవాలంటే, దానికి చాలా ఆత్మ పరిశీలన అవసరం.
ఆ ఒక్క క్షణం ఆగడంలోనే అసలు రహస్యముందంటారా?
అవును, ఆ ఒక్క క్షణం ఆగడంలోనే అసలు మ్యాజిక్ ఉంది. అక్కడ మనం మన అహాన్ని పక్కన పెడతాం, మన పరిమితులను అంగీకరిస్తాం.
నాకు ఇది నిజంగా తెలియదు, తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలవుతుంది.
అదే, ఆ స్వచ్ఛమైన జిజ్ఞాస, ఆ నిజాయితీగల ప్రశ్నే జ్ఞానం వైపు మన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. సమాధానం వెంటనే దొరకకపోయినా పర్వాలేదు.
సరైన ప్రశ్నను కనుగొనడమే మొదటి విజయం అన్నమాట.
ఖచ్చితంగా. ఎందుకంటే సరైన ప్రశ్న మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. తప్పుడు సమాధానాల కన్నా సరైన ప్రశ్న 1000 రెట్లు మేలు.
అంటే ఈ చర్చ నుండి నేను నేర్చుకున్నదేమిటంటే, జ్ఞానమనేది కేవలం సమాచారాన్ని పోగు చేసుకోవడం కాదు, అదొక అంతర్గత ప్రయాణం. ఆ ప్రయాణానికి తాళం చెవి సరైన ప్రశ్న.
సరిగ్గా సంగ్రహించారు.
మనం అడిగే ప్రశ్నలే మన అవగాహన యొక్క లోతును నిర్దేశిస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా మనం నిశ్చయంగా ఉండటం ఆపినప్పుడే నిజంగా వినడం, నేర్చుకోవడం మొదలుపెడతాం.
అవును. ఇక కథనంలోని చివరి వాక్యంపై దృష్టి పెడదాం. అది మన చర్చకు ఒక లోతైన ముగింపునిస్తుంది.
ఏంటది?
వారి ప్రశ్న ఒక ద్వారాన్ని తెరుస్తుంది. అది కేవలం మేధస్సుకు అతీతమైన దారికి దారితీస్తుంది.
ఇది చాలా లోతైన విషయం.
మేధస్సుకు అతీతమైన దారంటే?
మనం సాధారణంగా ఒక ప్రశ్న అడిగితే దానికి మన మెదడు నుండి ఒక తార్కికమైన సమాధానం వస్తుంది. అది మేధోపరమైన వ్యాయామం.
అవును, కానీ ఋషుదడిగిన ప్రశ్న అలాంటిది కాదు. అది కేవలం ఒక ఇంటలెక్చువల్ సమాధానం కోసం కాదు.
మరి దేనికోసం?
ఆ ప్రశ్న మనల్ని మన మేధస్సుకు, మన తర్కానికి ఆవలున్న ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. అది మనల్ని అంతర్దృష్టికి, అంటే ఇంట్యూషన్కి, ప్రత్యక్ష అనుభవానికి,
మనకంటే పెద్దదైన ఒక శక్తికి దగ్గర చేస్తుందా?
అవును, ఒక విశ్వచైతన్యానికి దగ్గర చేస్తుంది. సరైన ప్రశ్న కేవలం సమాచారాన్నివ్వదు, అది మనలో ఒక పరివర్తనను ప్రారంభిస్తుంది.
అంటే అది మనల్ని ఆలోచింపచేయడమే కాదు, అనుభూతి చెందేలా చేస్తుంది.
సరిగ్గా. ఆ ప్రశ్న ఒక సమాధానంతో ముగిసిపోదు. అది ఒక అనంతమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది.
అద్భుతం! అంటే సరైన ప్రశ్న మనల్ని మనతోనే లోతుగా కనెక్ట్ చేస్తుంది.
మనం ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక చిన్న ఆలోచన.
తప్పకుండా.
మనమందరం జీవితంలో ఎన్నో పనుల ఒత్తిడిలో, సమాధానాల వేటలో నిరంతరం పరుగెడుతూ ఉంటాం.
అవును, పరిగెడుతూనే ఉంటాం.
కాని ఈ రోజు ఒక్క క్షణం ఆగి ప్రశాంతంగా ఆలోచిస్తే, మన జీవితం మనల్ని నిజాయితీగా అడగమని కోరుతున్న ఆ ఒక్క ప్రశ్న ఏమై ఉంటుంది? అది పని గురించి కావచ్చు, సంబంధాల గురించి కావచ్చు, లేదా మన గురించి మనకే కావచ్చు.
దానికి వెంటనే సమాధానం వెతకాల్సిన అవసరం లేదు కదా?
అసల్లేదు. కేవలం ఆ ప్రశ్నను గుర్తించి దానితో కాసేపు ప్రశాంతంగా జీవిస్తే చాలు.
కొన్నిసార్లు ప్రశ్నను అడగడమే గొప్ప సమాధానం కావచ్చు.
అవును, సరిగ్గా అదే.